హైదరాబాద్ లో విచ్చలవిడిగా నాణ్యత లేని కవర్లు వాడటం వల్ల అట్టి కవర్లు ఇస్తరాకులు మోరిల్లో డ్రైనేజీల్లో నుండి హైదరాబాద్ లో వర్షం వచ్చినప్పుడు మునిగిపోతుందని, గోమాత జలమాత భూమాతను కాపాడిన వారము కావున దీనిపై నిర్ణయం తీసుకున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుస్తూ ఉంది. ఇది తయారీదారులపై కఠిన నిర్ణయాలు తీసుకోవాలని, కంపెనీ యజమానులకు జైలు శిక్ష విధించే విధంగా చట్టం తీసుకుని రావాలని, దీంతో పర్యావరణమే కాకుండా ప్రజల ఆరోగ్యాలు కూడా చెడిపోయి క్యాన్సర్ వివిధ రోగాలకు గురవుతున్నారని ప్రముఖ డాక్టర్ నాగేశ్వరరావు చెప్పడం కూడా మనం పేపర్లో చదివే.
మునుగుతుంది. ముఖ్యంగా ఇస్తరాకులు ఒకటి, ఈ ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల ఆ డ్రైనేజీల నిండి ఈ వర్షాకాలం చాలా ఇబ్బంది జరుగుతుంది. మరి అవి తినడం వల్ల గో సంపద, భూ సంపద, జల సంపద నాశనమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని సత్వరమే అధికారులు ముఖ్యమంత్రి ఉత్తర్వులను పాటించి పాఠశాలల వద్ద, మందిరాల వద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి టోటల్ గా ఈ విధంగా సంచులు ఆడే విధంగా ప్రజలు ఎడ్యుకేట్ చేయాలని, గ్రామీణ రైతులకు ఉపాధి కల్పించే విధంగా మోదుగను, అరటి మొక్కలను పెంచినట్టయితే గ్రామీణ రైతులు ఇస్తరాకులు కుడతారు. మళ్ళీ రైతు అరటి తోటను పెట్టి మనకు తమిళనాడు మాదిరిగా హోటళ్లకు అటు అరటాకులు సప్లై చేసే విధంగా ప్రయత్నం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము.